ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళినప్పుడు ఎట్లా చూసుకునే వాళ్ళు మిమ్మల్ని?
బ్రహ్మాండ చాలా బాగా చూసుకుంటారు జైల్లో, చాలా మంచిగా ఉంటుంది జైలు.
విఐపియా?
ఖైదీలు బి వచ్చి పాపం చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు ఉంటారు పైసలు లేక. ఓ 2000 రూపాయలు అప్పుడు 2-3 వేలే ఉండే బెయిల్కు. అట్లా కొన్ని సంవత్సరాలు మరి వాళ్ళు అన్న మాకు బెయిల్ తీపి అన్న బయటకు వెళ్ళినాక అట్లా నువ్వు ఇట్లా నిండిపోతారు అయ్యా చుట్టుముట్టు కూర్చుంటే అంత చాలా మందికి నేను పోతే 10 మంది అన్నా బయటకు తీస్తుండే.
ఇప్పించారు అందరికి? హుహుహు. అంటే మీరు జైలుకి వెళ్ళడం మీకే కాకుండా మీతో పాటు ఒక 10 మందికి మంచి జరిగింది.
ఇట్లా మంచి వాళ్ళు చాలా మందికి బెయిల్ తీపిస్తుండే. అట్లా హ్యాపీనెస్ అట్లా పాపం వాళ్ళు ఇప్పటికీ చాలా అది చేస్తారు.
ఓకే. మీకు బెయిల్ ఈజీగా దొరుకుతది కదా! మరి మీరు జైలు దాకా ఎందుకు వెళ్ళాల్సొచ్చింది?
మాకేముంటుంది బెయిల్, కొన్ని కేసులకు బెయిల్ దొరకదు, నాన్ బెయిలబుల్ ఉంటాయి, దానికి కంపల్సరీ జైలు పోవాలి.
హ్మ్. ఓకే.
అట్లా చాలామంది పోయినప్పుడల్లా వాళ్ళు వచ్చి చుట్టుముట్టు కూర్చోవడము, కాళ్ళు ఒత్తుడు, చేతులు ఒత్తుడు, వాళ్ళు మామూలు కూడా దాంట్లో జైల్లో అస్సలు చాయ్ పెట్టిస్తారు అన్నీ.
హ్మ్. హ్మ్. ఆహా! రాజ్యసేవ.
మనమని ఇక్కడ కొద్దిగా చేసుకుంటాం కానీ అన్నీ వాళ్ళే తెస్తారు.
భోజనం? హ్మ్.
నేను కూర్చుని తెచ్చిస్తారు అన్నీ.
ఏం పెడుతుండే ఫుడ్?
మేము పోయి డైలీ మటన్ ఉంటుంది ఆడ, హాస్పిటల్ ఇస్తారు, డైలీ మటన్ చికెన్ ఉంటుంది డైలీ.
ఆ! బోర్ కొట్టదా డైలీ అది నాన్ వెజ్ తింటే?
అంటే వేరే వేరే ఖైదీలకైతే సాంబారే, ఆ హాస్పిటల్లో అయితే మటన్ చికెన్ ఉంటుంది.
హ్మ్.
రోజు ఒక ఐటమ్, ఒక మటన్ చికెన్ గుడ్లు అట్లా హాస్పిటల్కు కంపల్సరీ వస్తుంది.
హ్మ్.